హలో అందరికీ, welcome back our channel. So ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు అండి. ఎలా జరుపుకున్నారు సద్దులు? ఇది సద్దుల రోజు వ్లాగ్ అన్నమాట. ఇంకా మార్నింగే ఎర్లీగా లేసాను, 4 o'clock అట్లా లేసాను. ఆ టైంకి లేస్తేనే నా పనులు అవుతాయి అన్నమాట. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చిన్న కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఫోటోలు అయితే క్లీన్ చేసుకొని మా ఆయన వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టాను. మా ఆయన దీపం పెట్టాడనమాట. ఇంకా నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్నాను. మంచిగా అనిపించింది ఆ రోజు, మంచిగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా తర్వాత పిల్లలకైతే దోశ వేసి ఇచ్చాను. ఎందుకనంటే వాళ్ళు ఆకలికి తట్టుకోరు, లేట్ అవుతుంది కదా, ఆ రోజు ఫాస్టింగ్ ఉండాలి కాబట్టి, బతుకమ్మను పేర్చేదాకా తినొద్దు కాబట్టి ఇంకా వాళ్ళకైతే టిఫిన్ పెట్టి నేనైతే నా పని స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఏమైతే మా అందరికీ ఆమెనే బొట్టు పెట్టిందన్నమాట. ఇంకా బతుకమ్మను పేరవడం అయితే స్టార్ట్ చేశాను. కానీ ఈసారి ఫ్లవర్స్ అయితే చాలా లాస్ వచ్చింది పాపం వాళ్ళందరికీ. నేను ముందు రోజు తీసుకొచ్చుకున్న ఫ్లవర్స్ అన్నీ కొంచెం వాడిపోయినట్టు అయిపోయినాయి, కొంచెం కొన్ని కొన్ని బంతిపూలు కుళ్ళిపోయినట్టు కూడా అయిపోయినాయి వాటర్లో ఉండి, కొన్ని వేస్ట్ అయిపోయినాయి ఫ్లవర్స్. మొన్న చిన్న బతుకమ్మ రోజు కొన్ని ఫ్లవర్స్ మిగిలి ఉండే, కానీ ఇప్పుడు కొన్ని కొన్ని వేస్ట్ అయిపోవడం వల్ల చిన్నగా అయిపోయింది బతుకమ్మ. సరే, అప్పటికైనా కూడా చాలా క్యూట్గా ఉంది బతుకమ్మ. చూసారు కదా ఎంత మంచిగా అనిపించిందో. సో నేను ఎవ్రీ ఇయర్ అనుకునేదాన్ని ఎలాగైనా ఈసారి దవనం తీసుకొచ్చి బతుకమ్మను పేర్చాలి అని అనుకున్నా, కానీ ఎప్పుడు వీలవ్వలేదు. కానీ ఈసారి కాస్ట్ తక్కువ ఉన్నా కూడా తీసుకొచ్చుకున్నా, మంచిగా అనిపించింది నాకు, భలే ఉన్నది కదా క్యూట్గా. సరే, ఇంకా మార్నింగ్ అంతా పనులలో బిజీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే రెడీ అయిపోయి ఇంకా బతుకమ్మ దగ్గర గౌరమ్మనైతే రెడీ చేశాను. ఇంకా రెడీ చేసి బతుకమ్మ దగ్గర అయితే పెట్టేసి ఇంకా బతుకమ్మ దగ్గర అమ్మవారికి నైవేద్యం అది కూడా పెట్టేశాను. నేను 3 టైప్స్ చేశాను సత్తులు, అంతే. ఇంకా మా ఆయన అయితే అమ్మవారికి కొబ్బరికాయ అయితే కొట్టిండు. ఆ తర్వాత నేనైతే హారతి ఇచ్చేసిన. హారతి ఇచ్చేసి ఇంకా మా కమిటీ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళినాము. మా లైన్లోనే ఆడతామన్నమాట. కానీ చిన్న బతుకమ్మ రోజు అసలు ఎంజాయ్ చేయలేదు అని చెప్పాను కదా, కానీ ఈసారి బాక్సులు తెప్పించిళ్ళు మా కమిటీ వాళ్ళందరూ. అందరం డబ్బులు కలెక్ట్ చేసుకొని బాక్సులు అయితే తెప్పించుకున్నాం అన్నమాట. సో మా పాప అయితే ఎలా ఉంది చెప్పండి, చాలా క్యూట్గా ఉన్నారు కదా. అయితే నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను ఆఫ్టర్నూన్ పిల్లల్ని పడుకోబెట్టాను ఉంటే ఈ టైంకి వాళ్ళు మంచిగా బతుకమ్మ ఆడుకునేవాళ్ళు. కానీ మార్నింగ్ నుండి వాళ్ళు ఆడుకుంటూనే ఉండి ఈవినింగ్ టైంలో మా చిన్న పాప పడుకున్నది పాపం, రెడీ అయ్యి స్టిల్స్ దిగి పడుకున్నది. ఇంకా లేవని కూడా లేవలేదు, అది మార్నింగ్ అయ్యేదాకా లేవలేదు.
మంచిగా అనిపించలే పాపం, అది ఆడుకోలేదు అని చెప్పేసి. ఇంకా మా పెద్ద పాపకు కూడా మస్తు నిద్ర వస్తుంది అప్పటికి, అది ఆడమన్నా కూడా ఆడలేదన్నమాట. ఇవి పిల్లలందరూ ఆఫ్టర్నూన్ పడుకోబెట్టిల్లంట. నేను వీళ్ళు పడుకో పడుకోమన్నా కూడా వాళ్ళు పడుకోలేదు. ఇంకా ఈవినింగ్ టైంలో చిన్న ఆమె పడుకున్నది, ఇంకాసేపు ఉండి ఆమె కూడా అన్నం తినేసి పడుకున్నది. కొంచెంసేపు ఆడుకున్నాం మంచిగా. ఇంకా అప్పటికి ఎవరు రాలేదన్నమాట. అయితే మా లైన్లో చాలామంది రిటైర్ అయిన వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అందుకే జనాలు తక్కువ ఉన్నారు. మళ్ళీ కొంతమంది ఏంటంటే వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ కొంతమందే ఉన్నారు. సో ఉన్న వాటిలో కల్లా అందరూ ధూమ్ధామ్ చేసేటోళ్ళే ఉన్నారు. ఆంటీ వాళ్ళు కూడా అందరూ మంచిగా చేస్తారన్నమాట. మా లైన్లో కొంచెం ట్రెండ్ సెట్ చేస్తారు అన్నట్టు ఒక్కొక్కసారి. సో ఇంకా మేమైతే మంచిగా ఎంజాయ్ అయితే చేసినాము. ఎంగిలి పూల రోజు కంటే ఈరోజు బెటర్ అని చెప్పచ్చు. మార్నింగ్ 3 అయింది మేము బతుకమ్మ ఆడేసరికి. నేను ఆ టైం దాకా ఆడడం అంటే ఫస్ట్ టైం. మార్నింగ్ 3ంటికి బతుకమ్మ తీసుకెళ్ళడం ఎక్కడ హనుమాన్ టెంపుల్లో వేసినాము. ఎవ్రీ ఇయర్ అక్కడే వేస్తారన్నమాట. అంత దూరం నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. సో కొంచెం ఇక్కడ మంచిగా డ్యాన్స్ వేసేళ్ళు. ఈ అక్క అయితే ఎవ్రీ ఇయర్ ఒక్కతే చేస్తుంది డ్యాన్సు, మస్తు డ్యాన్స్ వేస్తుంది అసలు. ఒక్కసారి డీజే సౌండ్ వచ్చిందంటే ఆమె ఆగమన్నా ఆగదు, అట్లా డ్యాన్స్ వేస్తుంది. ఇంకా తర్వాత ఆంటీ వాళ్ళందరం ఒక బతుకమ్మ పాటకైతే మంచిగా ఆడిళ్ళు. ఇక్కడ పిల్లలు అందరూ ట్రెండింగ్ సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ వీళ్ళే డ్యాన్స్ వేస్తారు. చాలాసేపటి దాకా వీళ్ళే చేసిళ్ళు అనమాట. అందరికీ కొంచెం డ్యాన్స్ చేసి చేసి బతుకమ్మ ఆడి ఆడి అట్లా రిలాక్స్ అయ్యిళ్ళు. ఆ తర్వాత గ్రూప్ ఫోటో అయితే దిగినామన్నమాట. అక్కడ ఒక రీల్ చేసామన్నమాట అందరం కలిసి. ఇట్లాంటి విషయాలలో మా కమ్యూనిటీ వాళ్ళు బెటర్, ఎందుకంటే అన్నిట్లలో కొంచెం సపోర్ట్గా చేస్తారనమాట. మంచిగా చేద్దాము అని అంటే చేద్దాము అంతే, చెయ్యొద్దు అని అంటే ఇంకా చెయ్యరు, ఎవ్వరు రారు ముందుకి. సో ఇంకా ఆంటీ వాళ్ళందరూ కొంచెం షైగా ఫీల్ అయ్యారు, అయినా సరే కొంచెం మంచిగా ఎంజాయ్ చేసిళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా స్టిల్స్ మస్తు ఎంజాయ్ చేసినాం అసలు. ఇంకా నా పిల్లలు పడుకున్నారు, ఏ డిస్టర్బెన్స్ చేయలేదు పాపం. వాళ్ళు ఉండేనుంటే కూడా ఏం డిస్టర్బెన్స్ చెయ్యరు, కానీ వాళ్ళు కూడా ఆడుంటే బాగుండేది అనిపించింది. ఇక్కడ డిస్కషన్ అన్నమాట, నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి అట్లా డిస్కషన్ చేశారు. అయినా సరే చేయాల్సిందే అని చెప్పేసి ఇంకా అక్క వాళ్ళందరూ ఫోర్స్ చేస్తే అట్లా రీల్స్ అయితే తీస్తున్నారు. కొంచెం వాళ్ళు ఎప్పుడు ఇట్లాంటివి తీయలేదన్నమాట, ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా సెట్ చేస్తున్నాము.
ఇంకా చాలా బాగా అనిపించింది మాకైతే. తర్వాత ఇట్లా పేరులాగా అట్లా చేశారు. ఈ తర్వాత డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇది మార్నింగ్ 2 o'clockకి అట్లా అన్నమాట. ఇంకా బతుకమ్మలు తీసేద్దామన్న టైంకి అట్లా చేశారు. ఒక రీల్ చేద్దాం అన్నట్టుగా అనుకున్నాము. కానీ మస్తు ఎంజాయ్ చేసినాం అసలు. కొంచెం కూడా ఖాళీగా కూర్చోలేదు, అందరూ డ్యాన్స్ చేసిళ్ళు, కాళ్ళు నొప్పులు వచ్చేదాకా డ్యాన్స్ చేసిళ్ళు. తీద్దాము అని అంటున్నారు, మళ్ళీ ఒక సాంగ్ పెట్టేసరికి కథం అందరు గుమిగూడి డ్యాన్స్ చేసుడే అక్కడ. నిజంగా ఈ తెలంగాణలో మన బతుకమ్మ పండుగ వచ్చిందంటే మన ఆడోళ్ళకి హద్దులే ఉండయి. ఎంత డ్యాన్స్ చేస్తారంటే ఆ డీజే సౌండ్స్కి కామన్గా ఊపు వస్తుంది. ఇంకా ఈ ఫెస్టివల్స్కి అయితే ఇంకా తగ్గేదేలే అన్నట్టు అట్లుంటుంది. అస్సలు ఆగట్లేదు, అందరూ డ్యాన్సు వేసుడే వేసుడు. బతుకమ్మ పాటలు రేర్ అయిపోయినాయి, అన్నీ డీజే సాంగ్స్కి అలవాటు పడిపోయిళ్ళు అట్లా. ఇంకా 3 o'clockకి ఇక బతుకమ్మలు తీద్దామని చెప్పేసి అందరం డిసైడ్ అయినాం అన్నమాట. అప్పటికి మస్తు నిద్ర వస్తుంది అందరికీ అని చెప్పి తీద్దామని ఫిక్స్ అయిపోయినాం. ఇంకా అక్కడ కూడా ఒక గ్రూప్ ఫోటో దిగాము. మీరు ఎలా జరుపుకున్నారు? మేమైతే మస్తు జరుపుకున్నాం అసలు ఈ ఇయర్. ఎంగిలి పూల బతుకమ్మ కంటే సద్దుల బతుకమ్మ మస్తు అనిపించింది మాకైతే. కొంతమంది మిస్ అయ్యారు కానీ సరే అప్పటికైనా కూడా ఉన్న వాళ్ళ దాంట్లోనైనా అందరం మస్తు ఎంజాయ్ చేసినాము. ఇక్కడైతే ఒక బతుకమ్మ సాంగ్ పెట్టి మేమైతే ఇట్లా పువ్వులు ఒకేసి పువ్వేసి అని ఒక సాంగ్ ఉంటుంది కదా, అట్లా తీసేటప్పుడు అది పాడతారు కదా, అయితే ఆ పాట పాడుతున్నారు అన్నట్టు. అయితే ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో అయితే దిగినాము. మళ్ళీ ఇక్కడ ఏమైంది అని అంటే ఎప్పుడైనా కూడా ఇక్కడ పోచమ్మ టెంపుల్లో వేసేవాళ్ళము, కానీ ఇక్కడ హనుమాన్ టెంపుల్లో వేసేద్దాము అని చెప్పేసి డిస్కషన్ జరిగింది. కానీ చాలా దూరము నడుచుకుంటూ వెళ్ళాలంటే కాలు నొప్పి పెడితే అంత దూరం వెళ్ళాలంటే కొంతమంది అటు వద్దు, కొంతమంది ఇటు వెళ్దాము అని చెప్పేసి డిస్కషన్ జరిగింది. కానీ ఇంకా అందరు అటే వెళ్దామని అనేసరికి మేము కూడా అటే వెళ్ళిపోయినాము. బాగా దూరం ఉంటుంది హనుమాన్ టెంపుల్కి, అక్కడే వేస్తారు చాలామంది. ఇంకా వెళ్ళగానే మస్తు అనిపించింది ఆ బతుకమ్మలను చూస్తుంటే, ఎంత కలర్ఫుల్గా ఉందో చూస్తున్నారు కదా. సో అక్కడ కొన్ని స్టిల్స్ అయితే దిగినాము, మంచిగా ఉండి ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా మీరు కూడా, ఎంత బాగున్నాయో. ఇక్కడ హనుమాన్ టెంపుల్లో వేస్తారు చాలామంది. ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ అయితే దిగినాం అన్నమాట.
చూసారా ఎంత బాగుందో? అన్ని బతుకమ్మలు ఒకటే చేట చూసేసరికి అసలు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నాయి. మంచిగా అనిపించింది నాకైతే. సో ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకైతే వస్తూనే ఉంటాయి. అంతవరకు చూస్తూనే ఉండండి my channel. Bye.